కొద్ది రోజుల ముందు ఏదైతే మా నాయకుడు జిల్లా అధ్యక్షులు మరియు మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సర్వేపల్లిలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు వివరిస్తూ, అక్కడ ప్రజలు జరుగుతున్న అన్యాయాలు కావచ్చు, దుర్మార్గాలు కావచ్చు వివరిస్తూ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేస్తే, దానికి సమాధానం చెప్పాల్సినటువంటి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి కావచ్చు, ఆయనకు సంబంధించిన కొంతమంది అనుచరులు, అనుచరుల పక్కన కూర్చున్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు కావచ్చు, అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పకుండా మాటకు ముందు మాటకు వెనక జైలుకు పోయించాడు మా గోవర్ధన్ రెడ్డి గారు, జైలుకు పోయించిన నువ్వేంది మాట్లాడదని చెప్పి గోవర్ధన్ అన్న గురించి రకరకాలుగా మాట్లాడుతూ ప్రజలను అయోమయానికి గురి చేసే పరిస్థితులు ఈరోజు చూస్తా ఉన్నాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈరోజు మా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు జైలుకి ఎందుకు పోవాల్సి వచ్చింది? అధికారం వచ్చిన మొదటి రోజు నుంచి కూడా, అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ప్రజల తరఫున ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మరి ముఖ్యంగా సర్వేపల్లిలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, దుర్మార్గాలను, దౌర్జన్యాలన్నింటిని కూడా వివరిస్తూ ప్రజల ముందు మిమ్మల్ని దోషులు నిలబెట్టే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మీ అన్యాయాలకి, మీరు చేస్తున్న దౌర్జన్యాలకి, మీ అవినీతి సంపాదనకు అడ్డొస్తున్నాడనే ఒకే ఒక కారణంతో ఆయన మీద లేనిపోని ఆరోపణలను, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే 87 రోజులు రిమాండ్లో ఉండి బయటకు వచ్చాడు. ఆయన ఎంత సజ్జనుడు అనేది, గోవర్ధన్ ఎంత నిజాయితీపరుడు అనేది కోర్టులో ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే ఏ ఒక్క దానికి కూడా సరైన ఆధారాలు లేవన్న సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. ఇకపోతే సర్వేపల్లికి సంబంధించి ఈ సోమిరెడ్డి మొన్న గెలిచినటువంటి 164 మంది ఎమ్మెల్యేల్లో గాలి వాటంలో గెలిచినటువంటి 164లో ఒకడు. దాదాపు 5 సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయి అసలు గెలుపనే మాటకి ఆమె దూరంలో నిలబడుతూ ఇక రాజకీయాలు ఇంకా చాలించుకొని ఇక రాజకీయాల నుంచి పూర్తిగా వెళ్ళిపోతాం అనుకున్న పరిస్థితిలో అప్పుడు కొట్టిన గాలిలో కావచ్చు, ఏదైనా ఈ విషయంలో పుణ్యమ కావచ్చు, ఏ విషయంలోనో ఎమ్మెల్యేగా గెలిచాడు. గెలిచిన మొదటి రోజు నుంచి కూడా ప్రజలకు ఏదైనా మంచి చేయాలనే కార్యక్రమాన్ని పక్కన పెట్టి సోమిరెడ్డి కావచ్చు, ఆయన కొడుకు కావచ్చు, సర్వేపల్లిలో పంచభూతాలను అంటే మట్టి, ఇసుక, గ్రావెలు, బూడిద, నీరు వీటికి సంబంధించి ప్రతి ఒక్క దాంట్లో దేంట్లో వీలైతే దాంట్లో ఎంత వీలైతే అంత అవినీతి సంపాదనకు మరిగి ఈరోజు కోట్లు గడిస్తూ సర్వేపల్లిని సర్వనాశనం చేస్తున్నారన్న సంగతి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. సర్వేపల్లిలో ఒక్క ఈ పంచభూతాలకు సంబంధించి ఈ వీటిలోనే కాదు, ఆ పోర్టుకి సంబంధించి ఏదన్నా ఒక కొత్త కంపెనీ పెట్టాలన్నా, ఆఖరాకి సర్వేపల్లికి సంబంధించి ఏదన్నా ఒక టీ షాప్ ఓపెన్ చేయాలన్నా సరే ఈయనకు కానీ ఈయన కొడుకు కానీ ఎస్ ట్యాక్స్ అని కట్టకుండా అక్కడ ఏ కార్యక్రమం కూడా చేసే పరిస్థితులు సర్వేపల్లిలో లేవు. ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఇదిగో ఈ విధంగా ఉంది అని చెప్పి ప్రజల తరపున పోరాడే నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు వివరిస్తూ ఉంటే దానికి సమాధానం చెప్పాల్సింది పోయి దానికి సమాధానం చెప్పకుండా ఆ ప్రశ్నలను దాటివేస్తూ ప్రజలను అయోమయానికి గురి చేస్తూ ఒక లిస్ట్ ఒక 4 పేపర్లు పెట్టుకొచ్చి అది ఇది అని చదివేసి ప్రజలు అయోమయానికి గురి చేస్తా ఉన్నాడు. సూటిగా గోవర్ధన్ రెడ్డి గారు ఒకటే అడిగాడు, వెంకటాచలం మండలం సంబంధించి నాగమట్ల వారి కండ్రిగలో మీరు గ్రావెల్ తవ్వకాలకి అనుమతి తీసుకున్నారు. ఆ అనుమతికి సంబంధించి మీరు తీసుకున్న అనుమతులకు సంబంధించి ఒక పేపర్ ఏదైతే ఉంటుందో, వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ లెటర్ ఏదైతే ఉంటుందో ఆ లెటర్ని మీడియా ముందు పెట్టమన్నాడు. మీకు ఎంతవరకు పర్మిషన్ ఇచ్చారు, మీరు ఏ విధమైన దోపిడీ చేస్తారనే సంగతి ప్రజలకు తెలియజేస్తే ఆ లెటర్ తీసుకొచ్చి ప్రజలకు చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని తెలియజేస్తూ మిమ్మల్ని ఒక సూటికి ప్రశ్న వేస్తే దాని మీద సమాధానం చెప్పకుండా రకరకాల డీవియేషన్ మీరు జైలు నుంచి వచ్చారని చెప్పి ఇంకో డీవియేషన్ చేస్తూ డీవియేషన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నాడు ఈ సోమిరెడ్డి అని తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, సర్వేపల్లికి సంబంధించి ఈయనతో పాటు తిరిగే చిన్న చిన్న నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళు చేసుకోవాల్సిన చిన్న చిన్న వర్కులు, ఇరిగేషన్ వర్కులు కూడా, ఆ ఇరిగేషన్ వర్కులు కూడా ఈయన వాళ్ళ పేర్లు చెప్పుకొని ఆ గ్రామాల్లో ఈయనే చేస్తూ చాలా చిన్న చిన్న అమౌంట్లు కూడా కక్కుర్తి పడుతూ సోమిరెడ్డి సర్వేపల్లిలో నాశనానికి, సర్వేపల్లి నాశనానికి ఊరికడుతున్నాడు సంగతి మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆ విషయం తెలియక ఆయనతో పాటు నడిచే ఆ ఊర్లో నడిచే నాయకులు కావచ్చు, గ్రామంలో నడిచే చిన్న చిన్న కార్యకర్తలు కావచ్చు, ఈయన చేసే దుర్మార్గాలు దౌర్జన్యాలు తెలియక ఆయన ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చదివేస్తా ఉన్నారు. ఆఖరికి వాళ్ళు చేసిన పనులన్నింటినీ కూడా ఈయనే చేసుకుంటూ వాళ్ళ పేరు చెప్పి చేసుకుంటూ వాళ్ళ నోట్లో మట్టి కొట్టే పరిస్థితి కూడా ఈరోజు సర్వేపల్లి చేస్తా ఉన్నా. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు, ఆయన నిజాయితీపరుడు కాబట్టే మీడియా సమావేశం ఏర్పాటు చేసి నీకు మీడియా ముఖంగా స్వయంగా ఒక ఛాలెంజ్ విసిరాడు. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే అధికారం నీ చేతిలోనే ఉంది కదా, నా పైన సిబిఐ ఎంక్వైరీ నువ్వు సిద్ధమా అని అడిగాడు. దానికి సమాధానం లేదు. దానికి సమాధానం చెప్పకుండా, దానికి నువ్వు సరైన ఛాలెంజ్ తీసుకోకుండా రకరకాల ఆరోపణలు చేయడం సబబు కాదని తెలియజేస్తా ఉన్నా. ఈ సోమిరెడ్డికి పరిపాటికి అలవాటైన ప్రతిసారి కూడా గోవర్ధన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఏదైతే నిజాలు తెలియజేస్తూ ప్రజలకు అండగా నిలబడుతూ ఏ కార్యక్రమం చేస్తా వస్తాడో దాని నుంచి దారి మళ్ళించేదానికి రకరకాల ఆరోపణలు, గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధం లేనటువంటి ఆరోపణలు తీసుకొస్తూ ప్రజలను అయోమయం గురి చేస్తా ఉన్నాడు ఈ సోమిరెడ్డి అని తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, అనేక రకాలుగా నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో, నువ్వు చేసినటువంటి ఆలోచన ఏదైతే ఆరోపణలు ఎవరైతే ఏదైతే ఉన్నాయో గోవర్ధన్ రెడ్డి గారి మీద, వాటన్నిటి మీద కూడా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు మీ ప్రభుత్వం మీద అధికారంలో ఉంది కాబట్టి నీకు నిజంగా గోవర్ధన్ రెడ్డి గారు తప్పు చేశారనిపిస్తే ఆయన ఛాలెంజ్కి నువ్వు ఆయన ఛాలెంజ్ స్వీకరించి కార్యక్రమం చేస్తావని మీ ధైర్యంగా మమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇదే కాదు, ఈరోజు ఎస్ ట్యాక్స్ పేరుతో నువ్వు నీ కొడుకు సర్వేపల్లిలో చేస్తున్నటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు అన్నీ కాదని చెప్పి మేము చెప్పడం కాదు, స్వయంగా నీతో తిరుగుతున్న నాయకులు, కార్యకర్తలు కూడా సర్వేపల్లిలో మాట్లాడుకుంటారు. ఆ సంగతి నువ్వు గుర్తుపెట్టుకో సోమిరెడ్డిని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, నీతో పాటు నీ గెలుపు కోసం పనిచేసి కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎంతో కృషి చేసినటువంటి చాలా మంది కార్యకర్తలు, నాయకులందరినీ కూడా పక్కన పెట్టేసి నీ అడుగులకు మడుగులు దిద్దే కొంతమంది నాయకుల్ని, కొంతమంది దళారులని, ఇంకొంతమంది బ్రోకర్లు దగ్గర పెట్టుకొని ప్రతి దగ్గర టీ షాప్ దగ్గర నుంచి కోర్టులో ఉన్న ప్రతి కంపెనీ దగ్గర వరకు ఎస్ ట్యాక్స్ వసూలు చేస్తున్నటువంటి ఘనత నీదని తెలియజేస్తా ఉన్నా. ఇక ఈ పెద్ద మనిషి మాట్లాడుతూ పెద్ద పెద్ద కుటుంబాల పేర్లు చెప్పాడు. నెల్లూరు బరువు తీస్తున్నాడని చెప్పి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కుటుంబం ఎంతో హుందాగా నడిచిందని చెప్పి చాలా పెద్ద కుటుంబాల గురించి చెప్పాడు. ఆ కుటుంబాల్లో గమనించాల్సిన విషయం ఏంటంటే, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబం కూడా అంతే హుందాతనంతో రాజకీయాలు చేసే కుటుంబంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబం కూడా తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, నువ్వు చెప్పినటువంటి నేదురుమల్లి శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం, సారీ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం ప్రస్తావిస్తా వచ్చావు. కొద్ది నెలల ముందు అదే కుటుంబం సంబంధించిన ప్రసన్న కుమార్ గారి ఇంటి మీద దాడి జరిగితే కనీసం స్పందించలేనటువంటి, కనీసం దాన్ని ఖండించలేనటువంటి నీచమైన సంస్కృతి నువ్వా మాకు ఈరోజు మా గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నీకు సూటిగా మీడియా ముఖంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, నీకు నిజంగా దమ్ముంటే, నీకు నిజంగా ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా నిజాయితీ పడి నీకు నమ్మకం ఉంటే, నువ్వు ఏదైనా తెలియజేయాలని నీకు అనిపిస్తే సిబిఐ ఎంక్వైరీ వేయడానికి వేయించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు సిద్ధమా? సిబిఐ ద్వారా, సిబిఐ ఎంక్వైరీ ద్వారా మేము సిద్ధమా? పత్రికా వాళ్ళ ద్వారా మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు సిద్ధమా అని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా కాకుండా చాలా మందిని అనేక రకాలుగా కొంతమంది పోలీసులు నీకు మద్దతుగా నిలిచేటువంటి కొంతమంది పోలీసులు అడ్డు పెట్టుకొని సర్వేపల్లిలో నువ్వు చేసినటువంటి అరాచకాలను, దౌర్జన్యాలను, దుర్మార్గాలను అంటగడుతున్నారనే ఒకే కారణంతో మా నాయకుడి మీద రకరకాలైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి ఆయన రిమాండ్ పంపించావు. ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు కావచ్చు, నీ కొడుకు కావచ్చు, మీకు సహకరించే నీ అనుచరులు, నీ నాయకులు, నీ కార్యకర్తలు ఎవరైనా గుర్తుపెట్టుకోండి. అధికారం ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు. రేపటి రోజున మాకు అధికారం వచ్చిన రోజు నువ్వు తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క తప్పుడు కేసు మీద మేము నిజాయితీపరంగా నిరూపించుకోవడమే కాకుండా నువ్వు చేసినటువంటి ప్రతి అరాచకమైన పరిపాలన గురించి కావచ్చు, నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్క దుర్మార్గమైన పని విషయం కావచ్చు, ప్రజల ముందు నిలబెట్టి ప్రతి దానికి 1కి 10 చెల్లించే విధంగా కూడా కార్యక్రమాలు చేపడతాం. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తీసుకొని సమగ్ర విచారణ జరిపించి నీకు మద్దతుగా నిలబడిన ప్రతి ఒక్క అధికారి మీద కూడా తగిన చర్యలు కూడా తీసుకోబడడానికి ఖచ్చితంగా మేము ముందడుగు వేస్తామని తెలియజేసుకుంటూ, ఇప్పటికే నేను మీడియా ముందు తెలియజేస్తా ఉన్నా, ఇక మీదనైనా సరే సోమిరెడ్డిని కావచ్చు, ఆయన కొడుకుని నమ్మి ఆయన అధికారానికి ఆశపడో లేకపోతే ఆయన చేసే బిస్కెట్లకు ఆశపడో మీ జీవితాలు నాశనం చేసుకోకండి. ఎవరైతే ఆయన అడుగులకు మడుగులు వదులుతా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన చేయమని అడుగుతా ఉండా. రేపటి రోజు అధికారం మారిన రోజు మిమ్మల్ని కనీసం ఈ సోమిరెడ్డి అనే వ్యక్తి కనీసం మిమ్మల్ని పట్టించుకోడని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఎప్పుడైనా సరే గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఏదైనా మాట్లాడాలని నీకు అనిపిస్తే ముందు మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు ఏదైతే సిబిఐ ఎంక్వైరీకి సిద్ధమని చెప్పి ఆయనకు ఛాలెంజ్ విసిరాడో అది ఏదైనా సరే నీ అధికారాన్ని నీకు అండగా ఉండించిన ఈ అధికారులని అడ్డుపెట్టుకునైనా సరే నువ్వు ఛాలెంజ్ స్వీకరించడానికి నువ్వు సిద్ధమని తెలియజేసుకుంటూ, నీకు ఖచ్చితంగా నువ్వు చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే సర్వేపల్లి ప్రజల్ని మభ్యపెడుతూ వాళ్ళని భయపెడుతున్న నమ్మకాన్ని వాళ్ళకి ఏదో మంచి చేస్తామని చెప్పి నీకు ఓట్లేసి నిన్ను గెలిపించిన పాపానికి వాళ్ళని ఆ సర్వేపల్లికి సంబంధించిన మండలాలను నువ్వు ఈరోజు నాశనం చేస్తూ గ్రావెలు ఇవన్నింటిని కూడా ఏదైతే నువ్వు దోచుకుని తింటున్నావో వాటన్నిటిని కూడా సరైన శిక్ష పడే రోజు ఖచ్చితంగా నీకు ఉంటుందని తెలియజేసుకుంటూ, ఇక మీదనైనా సరే నువ్వు చేసే ఆరోపణలో నిజాలు ఏదైనా తెలుసుకొని చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ, గోవర్ధన గురించి ఇంక ముందు ఏదైనా మాట్లాడేటప్పుడు నీ స్థాయి ఏంటో తెలుసుకోమని తెలియజేస్తా ఉన్నా. గోవర్ధన్ రెడ్డి గారికి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని తెలియజేసుకుంటూ, గాలి వాటంలో గెలిచిన గాలి ఎమ్మెల్యేగా నిన్ను ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా సర్వేపల్లి ప్రజలందరూ కూడా మా నాయకుడు ఎవరు అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అని చెప్పి గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఈ విధంగా ఉంటే గత్యంతరం లేక నీతో నడిచే పరిస్థితులు ఈరోజు సర్వేపల్లిలో ఉన్నాయని తెలియజేస్తా ఉన్నా. నువ్వు ఈ రోజు నుంచి ఎప్పుడైనా సరే మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు ఏదైనా సరే నీ నోటికి వచ్చినట్టుగా జాగ్రత్తగా నువ్వు మాట్లాడకపోతే ఖచ్చితంగా మేము దాని తగిన రీతిలో నీకు సమాధానం చెప్పడానికి ఏ ఏ విషయంలో సరే ముందుంటామో తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా నువ్వు చేస్తున్న దుర్మార్గాలను కావచ్చు, నీ కొడుకు చేస్తున్నటువంటి, నీ కొడుకు కలెక్ట్ చేస్తున్నటువంటి ఎక్స్ట్రాక్షన్ కావచ్చు, అన్నింటిని కూడా ప్రజల ముందు నిలబెట్టి ప్రజా కోర్టులో నిన్ను దోషి నిలబెట్టే కార్యక్రమం కూడా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చేయి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిస్సా?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.